బిడ్డ అంటే మమకారం, ప్రేమ. చిరంజీవి kavitha అని ఆప్యాయంగా వేదికల మీద పిలుచుకునే ఆప్యాయత, అందులో డౌట్ లేదు. కన్న బిడ్డ అంటే ఎవరికి ప్రేమ ఉండదు? అందుకు అతీతుడేమీ కాదా తండ్రి. తెలంగాణ జాగృతి పెట్టుకోమని సలహా ఇచ్చి రాజకీయంగా ఓనమాలు నేర్పించింది కూడా ఆయనే. ఆయనే ఆమెకు గురువు, ఇందులో ఏమీ డౌట్ లేదు. ఇప్పుడు వేరే పార్టీ పెట్టినా వెనుక ఆయనే ఉంటాడు, నిధులు ఆయనే సమకూరుస్తాడు అంటున్నారు కొందరు. ఇది తప్పు. ఎందుకంటే ఆమెను బిడ్డగానే చూశాడు తప్ప ఆ తండ్రి ఏనాడు రాజకీయ వారసురాలుగా చూడలేదు. ఏదో తన పని తాను చేసుకుంటూ ఓ పదవిలో కొనసాగుతూ తన నీడలో సేదతీరుతుందని అనుకున్నాడు, అభిప్రాయపడ్డాడు, వదిలేశాడు. అంతకు మించి ఎక్కువ ఫోకస్ పెట్టలేదు, పట్టించుకోలేదు. కానీ తండ్రి అనుకున్నది ఒకటి, బిడ్డే చేస్తూ పోయింది ఒకటి. రాజకీయంలో రాటు తేలిందామె, పవర్ పాలిటిక్స్ చవిచూసిందామె. తండ్రి చాటు బిడ్డగా జనమిస్తున్న మర్యాద పొందిన, గౌరవం దక్కిన తన ముద్ర వేసుకునే ప్రయత్నం చేస్తూ వచ్చిందామె. జాగృతి పేరుతో అవకతవకల ఆరోపణలప్పుడే ఆ తండ్రి మందలించాడు ఆమెను. వినలే, వదిలేశాడు. ఎంపీగా రెండోసారి ఓడిన తర్వాత ఇక ఆమెను రాజకీయంగా కాదనుకున్నాడు, మర్చిపోయాడు. తనకు ఆమె ప్రియమైన బిడ్డే అంతే. జనాల నాడి తెలుసుకోకుండా, జనంతో మమేకం కాకుండా నేల విడిచి సాము చేసి తనదైన లోకంలో చెప్పుడు మాటల రాజకీయంలో బిడ్డే బందీ అయ్యిందని అర్థం చేసుకోవడానికి ఆ తండ్రికి ఎంతో సమయం పట్టలేదు. అందుకే ఆమె ఓడినప్పుడే దూరం పెట్టాడు, వదిలేశాడు, పట్టించుకోలేదు. బలవంతంగా ఆ తర్వాత ఎమ్మెల్సీ, లేకపోతే ఆమెపై నమ్మకం ఉంటే సురేష్ రెడ్డికి రావాల్సిన రాజ్యసభే వచ్చి ఆమె ఒళ్ళో వాలేది. బిడ్డపై ప్రేమ చావదు, మమకారం వీడదు. కానీ రాజకీయంగా ఆమెకు ఇక సపోర్ట్ చేయనుగాక చేయననే ఫిక్స్ అయ్యాడు ఆయన. కొడుకుపై వల్లమాలిన ప్రేమ బిడ్డకు మించి, కానీ కొడుకును పూర్తిగా నమ్మలేని స్థితి. ఇంకా రాజకీయంగా పరిణతి సాధించలేదనేది ఖచ్చితమైన అభిప్రాయం. అందుకే వేచి చూసే ధోరణే సీఎం చేయడానికి. ఛాన్స్ వచ్చినా కొడుకు చేతిలో పీఠం పెట్టడానికి తటపటాయించాడు. అప్పుడు పార్టీ పగ్గాలు దాదాపుగా ఇచ్చేశాడు. అంతా కొడుకు యావే, చచ్చేలోపు సీఎంని చేయాలి కొడుకుని ఎలాగైనా, అంతే. ఇక జీవితానికి ఏ పెద్ద కోరికలు లేవు. మదిలో అదే అంతర్మదనం. కొడుకు దుందుడుకు స్వభావంపై పెదవిరుపు, తనకు మించిన అహంభావంపై ఆందోళన. బిడ్డ గురించి లేదు ఏ ఆలోచన. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఎక్కడ దెబ్బ కొట్టాలో రాజకీయంగా అక్కడే తగిలింది kcr. ఎంతవాడు గాని అన్నట్టు సెంటిమెంట్కు లొంగని ధీరోదాత్తుడుంటాడా? kcr కుంగిపోయాడు, మానసికంగా నరకం చూశాడు, కొన్ని షరతులకు లొంగాడు. అప్పటికే ఓటమి చవి చూశాడు. ఇక లొంగక ఒప్పుకోక తప్పని స్థితి. బిడ్డ కోసం మెట్లు దిగాడు, నేలకు వచ్చాడు. అయినా ఆమె మదిలో సూపర్ హీరో ఆ డాడీ, ఇంకా ఏదో చేసి ఉండేదుండే, చేయలే. తను అనుకుంటే ఇన్ని రోజులు తను జైల్లో చిప్పకూడు తినాల్సి వచ్చేనా? లేదు. ఇది ఆమె అభిప్రాయం. అందుకే నాన్న అంటే అప్పటి వరకు ఉన్న అభిప్రాయం మారుతూ వచ్చింది. పార్షాలిటీ ముసుగులో తనకు అన్యాయం చేస్తున్నాడనే అభిప్రాయం బలపడుతూ వచ్చింది. కొడుకు కోసమే ఆయన జీవితమని, తన గురించి తన ఇక ఆలోచించే స్థితి ఆయనకు లేదని తెలిసిపోయింది. తేరుకున్నది, భవిష్యత్ ఏంటని ప్రశ్నించుకున్నది. నాన్న చూపిన దారే అదే జాగృతి. అక్కడి నుంచే మళ్ళీ మొదలుపెట్టింది. పార్టీ లీడర్లు ఎవరూ తోడు రారు ఆమెకు.
తెలుసు. జాగృతితోనే ముందుకు సాగాలి. తనకంటూ ఓ అస్తిత్వం ఉండాలి రాజకీయాల్లో అంటే ఏదో సాహసం చేయాలి. లేదంటే నాలుగు గోడలకు పరిమితం చేసినా ఆశ్చర్యం లేదు. అందుకే వేరుకుంపటి కోసం డిసైడ్ అయ్యింది. అందులో భాగంగా ఆట మొదలైంది. kcrకు తెలుసు ఇలాంటిదేదో జరుగుతుందని. కానీ దిగిరాడు, మందలించడు, బుజ్జగించడు. Don't care అంటాడు. బిడ్డె బిడ్డెనే, కానీ రాజకీయంగా ఎవరి గోల్ వారిదే. ఎంచుకున్న ప్లాట్ఫామ్లో ఎత్తుపల్లాలు, ఎదురు దెబ్బలుంటాయి. పిల్లకాకికేం తెలుసు ఉండేలు దెబ్బ. అది kcrకి తెలుసు. అందుకే వదిలేశాడు. తన గోల్ తనది. మళ్ళీ అధికారంలోకి పార్టీని తీసుకురావాలి. మొదట తానే సీఎం, ఆ వెంటనే కొడుకుకు పట్టం. ఇదే ఇప్పుడున్న ప్రధానమైన గోల్. ఈ లేఖల కాకి గోల, kavitha గోలంతా పట్టించుకొని పక్కదారి పట్టే స్థితిలో లేడు kcr. లైట్ తీసుకున్నాడు. అందుకే చేయాల్సిన కర్తవ్యం ముందు, దిద్దుకోవాల్సిన తప్పిదాల ముందు kavitha ఎపిసోడ్ నథింగ్ ఆయనకు.